వీరేశ్వ గారు డిపార్ట్మెంట్ లో ముప్పై ఐదు సంవత్సరాలు సిన్సియర్ కానిస్టేబుల్ గా ఎంతో సేవ చేశారు మీ పేరు చెప్తే దొంగలకి దడ మా అందరికీ ఎంతో గౌరవం మీరు రిటైర్ అయ్యి వెళ్ళిపోతున్నారంటే నిజాయితీ మన డిపార్ట్మెంట్ ను విడిచి వెళ్ళిపోతున్నంత బాధగా ఉంది సార్ నేను నా జీవితంలో కంటపడి పెట్టింది రెండే సార్ మొదటిది మా అమ్మ పోయినప్పుడు ఇప్పుడు ఈ ఉద్యోగం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను ప్రజలను చల్లగా చూడమని ప్రభుత్వం వారు కట్టించిన ఆలయాలే ఈ పోలీస్ స్టేషన్ ఇక్కడ కొలు ఉండే దేవత సార్ ఆ దేవతకు మనం పెట్టగలిగే నైవేద్యం నిజాయితీ పోలీస్ అన్న ప్రతివాడు ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే చాలు సార్ ఏంటో సార్ పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయి మరి నేను వస్తాను సార్ వస్తాను సార్ ఆ అరణాలపేట చోరీ కేసు ఎఫ్ఐఆర్ రాసి పెట్టాను కేసు నెంబర్ ఫార్టీ సెవెన్ బై నైన్టీ వన్ ఎల్లుండే వాయిదా అలాగే ఓహో ఇంటికి దీపమా వచ్చేసా నిమిషం నేను రిటైర్ అయిపోయి వచ్చేస్తుంటే ఆడపల్ని అత్తవారింటికి పంపిస్తున్నట్టు స్టేషన్ లో కూడా నీ మొహం ఇంటి వెలిగిపోతుంది ఇన్నేళ్లకైనా ఈ కాకి బట్టల కంప వదిలిపోయింది కదా అది కంప పవిత్రమైన ఈ కాకి బట్టలు కంప అంటావా కంప కాకపోతే ఇంప ముప్పై ఏళ్ళ నుంచి చూసి చూసి అబ్బా విసు పుట్టిపోయింది ఇదిగో ఈ కాకి బట్టలు ఇప్పుడు పక్కన పారేసి పంచాలి వేసుకోండి కర్ణుడికి కవచకుండలా అలాంటివో నాకి కాకి పట్ల అలాంటివి అలాంటి వాటిని తీసి అవతల భార్య అంటున్నావా అవతల భారైపోతే ఇల్లు దుడుచుకోవడానికి ఏమిటి ఇల్లు దుడుస్తావా ఈ బట్టలతో నువ్వు ఇల్లు దుడుస్తావా ఇదిగో అదే మాట నువ్వన్నావు కాబట్టి సరిపోయింది కానీ ఇంకెవరైనా అనుంటే క్రిమినల్ లో ఉన్న కేసులన్నీ పెట్టి అర్థం అన్నమానైనా పంపించుండేవాడు అందుకు మిమ్మల్ని చూస్తే నాకు సరే కదా నీకు అసలు కాకి అంటే ఎందుకై కోపం ఎందుక అసలు మన మొదటి రాత్రి మీరు ఏం చేస్తారు అది కాదు ఊరుకోండి తెల్లటి మల్లి పూ లాంటి బట్టలు వేసుకొస్తారని నేను అనుకుంటే ఈ కాకి బట్టలతో తయారు కాకి బట్టలు వేసుకొస్తే నా టీవీ నా దర్జా చూసి మురిచిపోతాం అనుకున్నాను కానీ అలా మూర్చిపోతాం అనుకోలేదు మొక్క మీద నీళ్లు రేపాల్సి వచ్చింది అయ్యా అసలు ఇన్ని కబుర్లు ఎందుకు మీకు నా మీద కంటే ఈ డ్రస్ మీదే ప్రేమ ఎక్కువ అందుకే వాటిని చూస్తే ఒళ్ళు అంటేది నాకు కానీ నాకు వీటిని ధరిస్తేనే ఒళ్ళు పొంగిపోతుంది నాకే కాదు మా వంశలో అందరికీ అంతే అడుగు మా తాత బ్రిటిష్ వారి హయాంలో పనిచేసి గడగలాడించేశారట మా తాతగారి సిన్సియారిటీకి పెంచుకుని బెస్ట్ పోలీస్ ఆఫ్ ఇండియా అనే అవార్డు ఇద్దాం అనుకున్నారే ఆ ఇదిగా గాంధీ గారు బ్రిటిష్ వాళ్ళ మన దేశానికి వాళ్ళ కొట్టారు ఇకపోతే మా నాన్న గారు చేరి టెర్రరిస్టుల ఎదురు కాల్పులో చచ్చిపోయి స్టేట్ ఆనర్స్ తో వెళ్ళిపోయాడు ఇకపోతే మీ వేరే మొదలు పెట్టద్దు అయితే మా వంశమే పోలీసు వంశమే అందుకే మన అబ్బాయిని కూడా పోలీస్ ఆఫీసర్ చేస్తున్నాను రేపో ఎల్లుండో ట్రైనింగ్ రేపు ఎల్లుండింగ్ వాడికి ఏం కరమండి వాడు ఎంత బిఏ చదివాడు టౌన్ లో ట్యూటోరియల్ కాలేజీలో లెక్చరర్ గా పనిచేసుకుంటున్నాడు లెక్చరర్ గా పనిచేస్తే డబ్బులు తప్ప పిల్లలు లగిస్తే హిస్టరీ పాఠాలు చెప్పుకోవటమే కా అదే ఇన్స్పెక్టర్ గా అనుకో హిస్టరీలో నిలబడిపోయే పనులు చేయొచ్చు మీరు ఎన్నైనా చెప్పండి వాడు పోలీస్ ఆఫీసర్ అవడం నాకు ఇష్టం లేదు ఎవరికి ఇష్టం లేకపోయినా వాడు పోలీస్ ఆఫీసర్ అయి తీర్తాడు వాడు ఒంట్లో ఉన్నది పోలీసు రక్తం వాడి గుండెల్లో ఉన్నది పోలీసు లోని వాడు శవంతో గుండె ధైర్యంతో ఎదుర్కొంటాడు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం ధైర్యం కమిన్ ఏం చెప్తున్నాను ఆ ధైర్యవంతుడు ఒక్కసారే చస్తాడు ఇప్పుడు ఏ దేశమైనా వెనకబడిందంటే ఆ దేశంలో యువతి యువకులు పిరికి వాళ్ళు అన్నమాట చేత మీరంతా ఇవాటి నుంచి ధైర్యాన్ని పెంచుకోండి ఏమంటారు అదే అంటారు మన దేశం రత్న గర్భ రత్నాలు కుప్పలు పోసి రోడ్ల మీద అమ్మేవాళ్ళు వజ్రాలు వంకాయలకైనా చౌక దొరికాయి ఈ సంపదను చూసిన విదేశీలకి కన్ను కొట్టింది అదే జీర్ణ కోసంలో ప్రవేశించిన ఆహారం జీర్ణమై రక్తంగా మారి శరీరంలో ప్రవేశిస్తుంది కాదు మన ఎత్తి కన్నా ఏర్పడడం అమరా హాయ్ ఏమిటి ఇంత దీక్షగా చదువుతున్నావు ఎవరికైనా లవ్ లెటర్ రాసిందా అయ్యా బ్రస్మం ఐట్రస్ చెప్పు చెత్త కొట్టేస్తాను రెప్ప వేయకుండా చదువుతున్నావంటే లవ్ లెటర్ అయ్యి ఉండాలి నువ్ అయిన వాడవే కదా ఓహో మా మామగారు రాశారా ఒరే బెంకు ఇక్కడ మీ అమ్మ నేను కులాస ముఖ్యంగా మేము ఎస్ఐ ట్రైనింగ్ కి రమ్మని రేపు ఎల్లుండి ఆర్డర్స్ రావచ్చు అందువల్ల పెట్టా బేడ సర్దుకుని వెంటనే వచ్చాయి అయితే తమరు కాబోయే ఎస్ఐ గారన్నమాట అన్నమాట నమస్కారం సార్ ఆ ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు కొని ఇది ఇష్టమా నువ్వు అదే అదే అవుతుంది అందరమైన అమ్మాయి కన్ను కొడితే వద్దన్న వాడివి నువ్వేం చేస్తావు ఈ ఉద్యోగం దత్తమ్మ దత్తమ్మకి అంట ఊరుకోను ఏం చేస్తాను తెలుసా ఏం చేస్తావ్ ఆ ఏం చేస్తావ్ మా హా అయితే ముద్దు పెట్టుకుంటావ్ కాకపోతే కౌగులించుకుంటావు అంతేగా అంతేకాదు ఏం చేస్తాను తెలుసా ఏం చేస్తావ్ ఏం చేస్తావు తెలుసా ఏం చేస్తావ్ ఎక్కడి నుంచి వెళ్ళిపోతాను ఇంటికి కాకి బట్టలు వేసుకోవద్దందని అనుకోండి ఆ మాత్రాన్ని పిల్ల పిచ్చి వేషాలు పిచ్చి వేషాలు కదే ఇంటికి తీపమా పిచ్చి సంతోషాలు మన వెంకుని సబ్ ఇన్స్పెక్టర్ తయనికరమని ఇవి ఆర్డర్స్ వచ్చాయి వచ్చిందా మళ్ళీ నాకు తెలిసే చిన్నప్పుడు వాడు నోట్లో పాల బదులు పోలీస్ విజులు పెట్టుకున్నప్పుడే అనుకున్నాను వాడు ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్ అయి తీరతాడని ఇదిగో ఇంకా చూస్తావే వెళ్ళసం చదువుకో టౌన్ తీసుకురావాలి నేను నేను ఉత్తరం పక్క రాసి పడేసి వాడే వస్తాడుగా ఉత్తరం రాస్తే అది సమయానికి అందుతుందనే క్యారింట్ ఏమిటి ఒకవేళ అందినా నా దస్తు చూశా అంటే వాడు అవసరం చదవడు ఒకవేళ చదివినా వాడు రాడు అందుకని నేనే స్వయంగా వెళ్ళి వాడిని అరెస్ట్ చేసి మరి తీసుకొస్తాను ఏదో అరే ఏమిటలా నవ్వుతావు నవ్వైనా చెప్పు చెప్పైనా నవ్వుతారా ఎప్పుడు వచ్చానన్నా ఇప్పుడేరా నిన్ను ఎస్ అయితానికి రమ్మని ఆపస్ వచ్చాయి బయలుదేరా వెద్యంలో చేర నేను

ఆ కాఫీలు గీఫీలు అన్ని ఇక్కడే మళ్ళీ బస్సు ఎక్కడ దగ్గర తిరగండి నాన్న ఒకసారి కిందూరా కాఫీ కాదు గీఫీకి అంటే దమ్ము కొట్టాను